ైన్యూస్ కి స్వాగతం వైఎస్ఆర్ సిపి రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ద్రోణం రాజు శ్రీవాత్సవ్ ఆధ్వర్యంలో మాజీ రాజ్యసభ సభ్యులు స్వర్గీయ శ్రీ దోణం రాజు సత్యనారాయణ తొంభై మూడవ జయంతి కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా సిరిపురం జంక్షన్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివారణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం మహిళా విభాగం అధ్యక్షురాలు పేడాడ కుమారి ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ మాజీ ఎంపీ ఆర్లగడ్డ లక్ష్మీప్రసాద్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కెకే రాజు మాజీ ఎమ్మెల్యేలు సమన్వయకర్తలు మాజీ మేయర్ కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వార్డు అధ్యక్షులు కార్యకర్తలు ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు नहीं। राज्य अतीति అలాగే మాజీ శాసనసభ్యులు గారికి నాగిరీ గారికి అలాగే మా హింద్రేట్ అలాగే ఇతర పార్టీ గారిని స్పందించుకోవడానికి మన ప్రదర్శనకు కూడా మా మాస్ గారికి నా ధన్యవాదాలు ఈ రోజు అలాంటి సభా నేతలు స్పందించుకోవడం నాగారితో పంపటి గురువాడి రంగనాథరావు గారు కానీ అలాగే కర్ణం ధర్మశ్రీ గారు ఇచ్చిన ఉన్నారు అలాగే నాగిరెడ్డి గారు వీళ్ళందరూ ఆత్మికేసి ఈరోజు దీనివల్లి వాళ్ళందరితో ముఖ్యంగా అమర్సా గారితో అలాగే వినాయకుడు కేకరాజు గారితో వీళ్ళిద్దరూ నన్ను ఒక తమ్ముడిగా భావిస్తూ సేవ చేశారో వాళ్ళు మార్గంలో నిస్వార్థంగా సేవ చేయడానికి నేను ఎప్పుడు ఉంటానని తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి గుర్తు చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకొని వారు స్మరించుకొని వారు ఈ ప్రాంతానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవల్ని మరొకసారి గుర్తు చేసుకొని భావితరాలకి వారి గురించి తెలియజెప్పేటువంటి కార్యక్రమం ప్రజలందరూ కూడా రావడం వారితో కలిసి పనిచేసేటువంటి ప్రజలలో కలిసి పనిచేసినటువంటి లక్ష్మీప్రసాద్ గారు వారి సహచరులుగా రాజ్యసభ రాజ్యసభలో కలిసి పనిచేసినటువంటి అవకాశం వారికి తగ్గింది ఇటువంటి మహా మహనీయులందరూ కూడా ఏదైతే ఈ ప్రాంతం బాగుండాలి ముఖ్యంగా ద్రోణరాజ్ సత్యనారాయణ గారి గురించి కొంతగా చెప్పాల్సినటువంటి అవసరం కానీ ఆయన ఒక పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంటే నాయకులు తయారు చేసేటువంటి ఒక పరిశ్రమ రాముదా చాలా చాలామంది మా తాతగారితో సహచర నాయకుడిగా తర్వాత నా తండ్రిని ఒక నాయకుడిగా తీర్చిది దాంట్లో గురువుగా తర్వాత ఎంతోమంది శాసనసభ్యుల్ని ఎంతోమంది పార్లమెంట్ సభ్యుల్ని ఎంతోమంది నాయకుల్ని వేలాది మంది నాయకులు ఉత్తరాంధ్రలో తయారు చేసినటువంటి ఒక నాయకుడు ద్రోణరాజ్ సంస్థ అనేక సందర్భాలు చెప్పారు తర్వాత వారి ధనియుడిగా ద్రోవణరాజు శ్రీనివాస్ గారు కూడా రెండు పర్యాయ శాస్త్ర వారు కూడా దక్షిణ నియోజకవర్గానికి సహాందించినటువంటి సేవలు దృష్టి ఆయన కోవిడ్లో ఆయన ఉన్నటువంటి పరిధిలో తాను కూడా ప్రజా సేవలో ఇన్వాల్వ్ అయ్యి ప్రాంత పట్ల ఈ ప్రాంత అభివృద్ధి పట్ల తనకున్నటువంటి ఆలోచనని ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో తప్పన పడుతున్నటువంటి యువ నాయకుడిగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత తనని తన రాజకీయ భవిష్యత్తుని చేతునివ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి కూడా ఉన్నటువంటి విషయాన్ని మరొకసారి సందర్భంగా తెలియదు అటువంటి గొప్ప కుటుంబంతో ఆ గొప్ప నాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం దాదాపు నాలుగు దశాబ్దాలుగా వచ్చినటువంటి అందరూ కూడా గర్వపడుతూ మరి పెద్ద పెద్దలు ఈ లోన్లో చెప్తున్నారని నేపథ్యం ఉండేటప్పుడు రైతు నిలు విలువలు ఎలా ఉండేవి అనేది మా అందరికి కూడా చెప్పినటువంటి ఉదాహరణలు కోకోలలు అందులో భాగమే ఆ రోజులో మొట్టమొదటిసారిగా ఎంపీగా నేను పోటీ చేసినప్పుడు తెన్నేటి విశ్వనాథన్ గారి మీద పోటీ చేసి గెలిచే గెలిచినప్పుడు ఆయనకి పాద నమస్కారం చేసినప్పుడు పోటీ చేసేటప్పుడే ఆయన పాదాబంధన చేస్తుంటే తెన్నేటి విశ్వనాథన్ గారు చెప్పారట గురుగారు నేను పోటీ చెయ్యను అని తోణరాజు సత్యనారాయణ గారు అంటే లేదు నువ్వు గెలవాలి గెలుస్తావు గ్యారెంటీగా నా మీద గెలిస్తే గురువు మీద గురువు మించి శిష్యుడిగా పేరు ఉంటుంది లేదు నీ మీదే నేను గెలిస్తే ఏదేమైనా సరే వాళ్ళిద్దరు కూడా గురు గురువు గురు శిష్యులైన భావచరానికి ఒక రాజకీయాల వరకే పరిమితం అవుతుంది ఎలక్షన్ వరకు పరిమితం అవుతుంది తర్వాత సత్సంబంతులు కొనసాగితే నువ్వు మంచి సంఖ్య ఇచ్చిన వాళ్ళు అవసరం తప్పనిసరిగా నువ్వు గెలవాలి అని ఆశీర్వచ్చే ఆశీర్వచనాలు ఇచ్చారు చెంద్ర గారు ఈ మాట సాక్ష గురుగారే త్రోండరా సత్యనారాయణ గారే మానా చెప్పినటువంటి మాట అందుకని ఈరోజు అప్పుడు ఉన్నటువంటి పోటీతత్వం చట్టం ఉండేదంటే కేవలం ప్రాణ ప్రాణం పెట్టే రీతిలో ఉండేది ప్రతిపక్ష వాళ్ళున్నా ప్రపక్ష వాళ్ళున్నా కానీ ఈరోజు ఏంటంటే అన్ని మారిపోయాయి అందుకని సోండరా సత్యనారాయణ గారు తాలకు ఆశయాలు కానీ సిద్ధాంతాలు కానీ మన అందరం కూడా ఇలాంటప్పుడు భరించుకొని స్మృతించుకొని ఆ నేపథ్యం ఉన్నటువంటి శ్రీవాసుకి భవిష్యత్తులో అందరూ అండగా దండగా ఉండాలని సందర్భంగా చేస్తూ మరొకసారి గురుగారు ఎక్కడున్నా ఆయన ఆత్మసాక్షితో పాటు ఆయన తాలూకు ఆశీర్వచనాలు పరిపూర్ణంగా శ్రీవాసుకి ఆయన ద్వారా లభిస్తాయనేది దానికి తగ్గ సహకారం కూడా మా వాదగిరి కూర్చుంటుందని చేస్తున్నాం సార్ వీరికి సార్థకత ఉంది అంటే ఒక ద్రోణరాజు సత్యరాయణ గారికి ఉంది సుమారు ఐదు దశాబ్దాలుగా ద్రోణరాజు గారి ఫ్యామిలీ రాజకీయాలకి అంకితమై ఇప్పుడు వారి అప్పన్న దగ్గర నుంచి కర్మ ధర్మశ్రీ వారు కూడా మందిని రాజకీయాల్లో రప్పించి రాజకీయాల్లో మాటలు నేర్పించి మా అందరికీ కూడా ఒక పొలిటికల్ యూనివర్సిటీ ఎవరు ఉత్తరాంధ్రలో అంటే ఒక గారు అని చెప్పాలి ఈరోజు రాజకీయాల్లో రాజకీయం అంటే ఇది వరకు అయితే రోడ్రాజ్ సత్యనారాయణ గారు వారేద్యంలో జరుగుతున్నటువంటి రాజకీయాలన్నీ కూడా ఒక పాలసీగా పొలిటికల్ సిస్టమ్ ఒక పాలసీగా ఉండేది ఇప్పుడంటే పొద్దు జరిగా మారిపోయింది అని కానీ అప్పుడు